హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అయితే ఈరోజు నేనైతే కరివేపాకు పచ్చడి అయితే చేస్తున్నాను అనమాట. నిల్వ ఉండే పచ్చడి. ఇదైతే 6 మంత్స్ ఉంటుందండి. ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దామండి. ఫస్ట్ అయితే నేనైతే నీడలో కడిగి ఆరబెట్టుకున్నాను అనమాట. దాన్ని అయితే నేను ఇలాగా కప్పు రకంగా చెప్తున్నాను. నేనైతే కొలత మీకు ఇది ఒక 4 కప్పుల వరకు వచ్చింది, కొంచెం తక్కువగానే వచ్చిందండి. ఇలా వచ్చిన దాన్ని నేనైతే ఇంకా తీసుకొని ఒక దాంట్లో అయితే యాడ్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. దీనికి మనం ఏంటంటే చింతపండు హాఫ్ అయితే తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక 100 గ్రామ్స్ మన కరివేపాకు ఉన్నదనుకోండి, హాఫ్ 50 గ్రామ్స్ అనేది చింతపండు ఉండాలి. దాన్ని నేనంటే కప్ రకంగా తీసుకున్నాను కాబట్టి హాఫ్ వచ్చే వరకు తీసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే కొంచెం కొత్త చింతపండు అండి, అందుకని కొంచెం పులుపు ఎక్కువ ఉంటుందని కొంచెం తక్కువగానే వేసుకున్నాను నేనైతే. ఇంకా అది పక్కన పెట్టేసుకొని దాన్ని నానబెట్టడం కోసం అని చెప్పేసి కొంచెం ఎక్కువగానే వేడి నీళ్ళు అయితే బాగా మరగబెట్టుకున్నాను అనమాట. బాగా బాయిల్ వచ్చే వరకు బాగా మరగబెట్టుకొని దాన్ని అయితే నేను ఇలాగా కొంచెం వాటర్ దాంట్లో వేసుకున్నాను. కొంచెం మిగతా వాటర్ అలాగా ఉంచుకోండి, అది తర్వాత పనికి వస్తుంది మనకి. ఇప్పుడైతే ఒక కడాయి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఒక టూ స్పూన్స్ లేకపోతే 1 స్పూన్ వరకు వేసుకొని మంచిగా కరివేపాకు అనేది మంచిగా వేయించుకోవాలన్నమాట. మీకు ఎక్కువ క్వాంటిటీ ఉందనుకోండి ఇంకో 2 టైమ్స్ అయితే వేసుకొని మంచిగా బాగా వేయించుకోండి. అంటే మనకి ఇది మంచిగా బాగా వేగక్కర్లేదు, అంటే కరకరలాడుతూ క్రిస్పీగా అయిపోక్కర్లేదండి. మనకి ఎలా ఉండాలంటే పచ్చివాసన పోయి కొంచెం మంచిగా అవ్వే వరకు వేగించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలా కడాయిలో అయితే వేసేసుకొని ఆ వాటర్తోనే వేసేసుకోవాలండి. ఇది మంచిగా మెత్తగా మనకి ఇదంతా మెత్తగా అయ్యి బాగా ఉడికిపోతుంది అనమాట. దగ్గర పడేంత వరకు మంచిగా వేగించుకోవాలన్నమాట. చూస్తున్న వీడియో చూపిస్తున్నట్టుగా మంచిగా వేగించుకొని పక్కన పెట్టుకోండి. దీంట్లో ఏమి ఉండకూడదు, అంటే ఈ చింతపండులో పిక్కలు అవి ఉంటాయి కదా, తీసేసుకోండి. ఇప్పుడు అవి చల్లారేలోగా మనమైతే తాలింపు అయితే పెట్టుకోవాలన్నమాట. తాలింపు కోసం కొంచెం మనమైతే కప్పు తీసుకున్నాం కదండి, ఆ కప్పు నూనె అయితే తీసుకోవాలి. నాకు తెలుసు కాబట్టి నేనైతే అలా వేసేసాను. దాంట్లో ఆవాలు జీలకర్ర వేసుకొని మంచిగా వేగించుకున్న తర్వాత శనగపప్పు మినపప్పు రెండు కూడా వేసుకొని మంచిగా వేగనివ్వాలి. దీంట్లో కొంచెం ఎక్కువగా వెల్లుల్లిపాయలు కూడా మంచిగా వేగనిచ్చుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే వేసుకోండి. దీంట్లోకి ఒక 6 నుంచి ఒక 8 వరకు ఎండుమిర్చి అయితే వేసుకోండి. మనకి ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మీకు ఇష్టం అనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోండి, బాగుంటుంది. అందులోనే వేసుకొని మంచిగా వేగనిచ్చుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం లైట్గా కరివేపాకు అయితే వేసుకొని బాగా వేగనిచ్చేసి ఇది చల్లారే వరకు పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లారేలోగా మనం మిక్సీ చేసుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్నవన్నీ రెండు చల్లారిపోయినాయి అనమాట. ఇది టీ స్పూన్లో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదేంటంటే 2 స్పూన్స్ ఆవాలు, 1 స్పూన్ మెంతులు అనమాట.
ఇది నేను ముందుగానే మిక్సీ చేసి పక్కన పెట్టుకున్నాను, మీకు చూపించలేదు. ఒకవేళ మీరు కావాలనుకుంటే మంచిగా మిక్సీ చేసుకోండి. అంటే కొంచెం లైట్గా వేపించుకున్న తర్వాత దాన్ని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోండి. దాంట్లోనే నేనైతే చింతపండు వేసుకుని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లో అయితే కరివేపాకు అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను కదా వాటర్ పక్కన పెట్టుకోమని, ఆ వాటర్ మనకు నలగకపోతే కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు, మరిగిన వాటర్ కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి. ఒకసారి మంచిగా మిక్సీ చేసుకున్న తర్వాత దాంట్లోకి అరకప్పు కారం అయితే వేసుకోవాలన్నమాట. ఇంక 3 స్పూన్స్ ఉప్పు అయితే వేసుకోండి. మీకు ఎంతవరకు సరిపోతుందో అంతవరకు వేసుకోవాలన్నమాట. తర్వాత వేసుకుని మంచిగా మీకు ఒకవేళ వాటర్ కావాలనుకుంటే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా దగ్గర పడేంత వరకు మిక్సీ చేసుకోండి, మెత్తగా అయ్యే వరకు. మంచిగా మెత్తగా అయిపోయిన తర్వాత నేను వీడియోలు చూపిస్తున్నట్టుగా మన తాలింపులు అయితే చల్లారిపోయిన తర్వాత మన తాలింపులో వేసేసుకోండి. అంతే, చాలా ఈజీ కదండి, చాలా సింపుల్ కూడా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఈ పచ్చడి అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టం అండి. ఇదనే కాదు, నేను చేసే పచ్చళ్ళు అంటే చాలా ఇష్టము. ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, కరివేపాకు పచ్చడి చెయ్యి చెయ్యి అని. నేనైతే చెయ్యట్లేదు, చేద్దాంలే చేద్దాంలే అని. అంటే ప్రతిసారి తీసుకొస్తున్నారు కాయగూరలు తెచ్చినప్పుడల్లా కరివేపాకు కూడా తీసుకొస్తున్నారు, నేను చెయ్యట్లేదు. ఈరోజు అయితే ఆయన కోసం అని చెప్పేసి ఇంకా చేశాను అనమాట. వచ్చిన తర్వాత ఆయనకి చూపించాలి టేస్ట్ అనేది. అంతేనండి ఈ వీడియో. Thanks for watching. Bye అండి. సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.